ఒక టర్ము సర్పంచ్గా, ఒక టర్ము ఎంపీటీసీగా కూడా పనిచేసి కనీసం చెంచేడు జాగ సంపాదించుకోకుండా, ఒక్క రూపాయి సంపాదించుకోకుండా, వాళ్ళ ఆయన అకాల మరణం చెందినా కానీ ఊరు అభివృద్ధి చేసుకోవాలి, ఇంకా మా ఊరిని ముందట తీసుకోవాలని చెప్పి ఒంటరిగా ఉన్న మహిళ కూడా తను పోటీ చేస్తుంది. తాను ఎవరో కాదు, MANDAPALLY JYOTHI చంద్ర.
మా సారు ప్రజలను కొట్టి బతుకోద్దు అన్నాడు.
మరి మీ దగ్గర డబ్బులు లేవు, కనీసం మీకు మీరున్ననీకే మీకు ఇల్లు చక్కగా లేదు, సర్పంచ్గా పోటీ చేస్తున్నావు.
నా నిజాయితీగా చేసినందుకే నా ప్రజలు నాకు ఓటేసి గెలిపిస్తారని నేను.
ప్రజల కోసం సేవ చేయాలని వస్తారు, ప్రజలకు సేవ చేసుకుంటే కూడా బాగుపడాలని మన కడుపు నింపుకొని ప్రజల కడుపు నింపాలని చూస్తారు. మరి మీరెందుకు అట్ట చేసారు? మరి
మనుషుల ప్రేమాభిమానాలు గెలుచుకున్నాం కానీ.
హాయ్ హలో వ్యూవర్స్, నేను మీ మేరు rajesh. ఈరోజు మరో అభ్యర్థి మన గెస్ట్ ఉన్నారు. సర్పంచ్గా పోటీ చేయాలంటే ఎంతో మంది ఆశ కొద్ది అయితే పోటీ చేస్తా ఉన్నారు. కానీ సర్పంచ్గా పోటీ చేసి సర్పంచ్గా గెలిచి ఎంపీటీసీగా గెలిచిన తర్వాత కూడా ఎలాంటి ఆస్తులు సంపాదించుకోకుండా నిస్వార్థంగా అంటే ప్రజలకు సేవ చేయాలనే ఉద్దేశం కొద్ది అయితే గతంలో ఎన్నో అన్ని పనులు చేసి మళ్ళీ డబ్బు లేకుండా కానీ సర్పంచ్గా పోటీ చేస్తున్న వ్యక్తి తాను ఇబ్రాహీం నగర్ గ్రామ సర్పంచ్గా పోటీ చేస్తుంది. తాను ఎవరో కాదు, MANDAPALLY JYOTHI చంద్రం మనతోటి ఉన్నారు. అక్కకైతే ముందుగా అయితే welcome చేద్దాం. అక్క నమస్తే. అక్క బాగున్నారా?
నమస్తే. బాగున్నాం.
చెప్పురక్క, గతంలో మీరు ఎంపీటీసీగా సర్పంచ్గా గతంలో 2 సార్లు పోటీ చేసి ఊరిని అయితే అభివృద్ధికి అయితే ఊరిని అభివృద్ధి చేసిర్రు.
చేసినాం. 2013 నుండి 2017 వరకు సర్పంచ్గా చేసిన. 2018 నుండి 2024 వరకు 23 వరకు ఎంపీటీసీగా చేసిన. అయినా కానీ నేను చేసిన పనులు GRAMA panchayat, double bedroom, dumping yard, CC రోడ్లు, శ్మశాన వాటిక
ఇవన్నీ మీరు అప్పుడు మీ సార్ ఉన్నప్పుడే ఇవన్నీ డెవలప్ చేసిర్రా?
చేసినాం, డెవలప్మెంట్ చేసినాం.
మీరు అంటే ఎంపీటీసీ ఎప్పుడు చేసారు? ఫస్ట్ ఎంపీటీసీ చేసిరా?
ఫస్ట్ సర్పంచ్గా చేసినాం,
సర్పంచ్ చేసిన తర్వాత
ఎంపీటీసీగా చేసినాం.
ఏమేం ఊరికి ఎక్కువ ఏం తీసుకొచ్చారు అక్క మీరు మీ సర్పంచ్ కాలంలో అయినా ఎంపీటీసీ కాలంలో అయినా?
సర్పంచ్ కాలంలో సిసి రోడ్లు, బోర్స్ కానీ, వాటర్ ట్యాంకులు కానీ, డబల్ బెడ్రూమ్స్, GRAMA PANCHAYATHI,
చెప్పు.
శ్మశాన వాటిక లాంటి.
ఎందుకు ఏడుస్తున్నావు అక్క? ఎందుకు ఏడుస్తున్నావు?
ఇన్ని రోజులు నేను చేసుకున్నా కానీ ఇప్పుడు మళ్ళీ నేను డబ్బు గురించి ఆశపడతలేను. ఇంకా ప్రజల గ్రామ సేవ ఇంకా చేసుకుందామని ముందటికి వస్తున్నా. ఇంతవరకు నేను గ్రామ సర్పంచ్గా చేసి ఎంపీటీసీగా చేసి నా ఇల్లు ఇంట్లోనే ఉన్నది. నాకు ఇంత భూమి జాగా కూడా లేదు,
మీరు 2 సార్లు అధికారంలో ఉన్నారు. 2 సార్లు అధికారంలో ఉండి అప్పుడు అధికార బీఆర్ఎస్ పార్టీతోనే పని చేశారు. పని చేసి కనీసం మరి ఒక ఇల్లు కూడా కట్టుకోలేరా?
కట్టుకోలేదు.
ఎందుకోసం అక్క?
ఈ ప్రజల గురించే ఆలోచించుకుంటూ పోయిండు.
అంటే చాలా మంది ప్రజల కోసం సేవ చేయాలని వస్తారు.
కానీ
ప్రజలకు సేవ చేసుకుంటే కూడా బాగుపడాలని మన కడుపు నిండితే మన కడుపు నింపుకొని ప్రజల కడుపు నింపాలని చూస్తారు. మరి మీరెందుకు అట్ట చేసారు మరి?
మా సారు ప్రజలను కొట్టి బతుకోద్దు అన్నాడు. ప్రజలను కొట్టి ఒక్కరి సొమ్ము మనం తినొద్దు అన్నాడు. మనం నిజాయితీగా పోతేనే బాగుంటదని ఇప్పుడు కూడా నేను నిజాయితీ కొద్దే డబ్బులు నా దగ్గర లేవు.
మరి ఇప్పుడున్నట్టు ఇప్పుడు అంటే ఎప్పుడు చనిపోయిండు అక్క మీ సార్? ఎప్పుడు చనిపోయిండు? ఏ సంవత్సరంలో చనిపోయిండు?
2003
2023లోనా?
23
అంటే పదవి ఉన్నప్పుడే చనిపోయిండా?
పదవి అయిపోతుంది, ఆయన చనిపోయిండు.
పదవి అయిపోతుంది, ఆయన చనిపోయిండు. ఊరుకు మొత్తం డెవలప్ అయితే చేసారు కానీ మీకు సొంతానికి మాత్రం ఏం చేసుకోలేరు.
ఏం చేసుకోలేదు.
మళ్ళీ ఇప్పుడున్న పరిస్థితులలో సర్పంచ్గా పోటీ చేస్తారు. మరి మీ దగ్గర డబ్బులు లేవు, కనీసం మీకు మీరున్ననీకే మీకు ఇల్లు చక్కగా లేదు, సర్పంచ్గా పోటీ చేస్తున్నావు. ఎట్లా మరి ప్రజలు ఎట్లా ఓట్లు వేస్తారు?
ప్రజలు నేను నా నిజాయితీగా వేసినందుకే నా ప్రజలు నాకు ఓటేసి గెలిపిస్తారని నేను భావిస్తున్నాను.
అంటే ఇప్పుడున్న పరిస్థితిని బట్టి అయితే మొత్తం డబ్బుతోని రాజకీయం చేస్తారు. అది మీకు తెలిసిన విషయమే, అందరు తెలిసిన విషయమే. ఓటును నూరు డబ్బుకు మందు పోసి ఓట్లు కొనుక్కుంటారు. మీ దగ్గర అసలు పెట్టనీకి కనీసం మీరు ప్రచారం చేసుకునేకే ఏం లేదు. మీరు ఎట్లా గెలుస్తా అనుకుంటారు అక్క?
నేను నిజాయితీ కొద్ది గెలుస్తా, నా ప్రజలు నన్ను ఓటేసి గెలిపిస్తారని నా నమ్మకంతో నేను ముందుకు వస్తున్నా.
అంతేనా? ఓన్లీ నమ్మకం కొద్దీ ముందుకు వస్తున్నా.
నమ్మకం, నేను ప్రజల నమ్మకం కొద్దే ముందుకు వస్తున్నా. నేను చేసిన మా గురించి ప్రజలకు కూడా తెలుసు, మేము ఏం చేసినామో ఏం చేయలేదో ప్రజలకు కూడా తెలుసు. నాకు అందుకే ప్రజలలో నాకు నమ్మకం ఉంది కాబట్టి నేను ముందటికి వస్తున్నా.
ఎట్లా చనిపోయింది అక్క మీ సార్? ఎట్లా చనిపోయింది?
హార్ట్ అటాక్ వచ్చింది.
హార్ట్ స్ట్రోక్తో చనిపోయినా? అంటే కొంచెం కూడా ఇట్లా అనిపించలేదా మీకు? అంటే మేము సేవ చేస్తున్నాం, ఇన్ని చేస్తున్నాము, మరి మా ఫ్యూచర్ ఏంది, మేము ఇట్లా మాకు ఇల్లు కూడా లేదు, ఇట్లా మేము కనీసం కొంచెమన్నా మేము సంపాదించుకోవాలని అనిపించలేదా మీకు?
అనిపించలేదు.
మొత్తం
మాకు ఒక్కటే టార్గెట్ ఏంటంటే ముందు పెట్టుకున్నది మేము ప్రజల సొమ్ము అనేది మనకు కరెక్ట్ కాదు.
మనం ప్రజల కోసం వచ్చినాం, ప్రజల గురించే చేయాలి అనే మంచి పేరు మాకు ఉండాలి కాబట్టి మేము ముందుకొచ్చి చేసినాం. ఇప్పటికి కూడా నేను ప్రజలకు చేయాలని ముందు వస్తున్నా.
ఇప్పుడు గతంలో మీరు ఏంటి ఏంటి తీసుకొచ్చారు మీ ఊరికి? తీసుకొచ్చిన అంటే నిధుల ద్వారా మీ ఊరికి ఏమేమి డెవలప్మెంట్ చేశారు మొత్తం మీ ఊర్లో?
మా ఊళ్ళో మొత్తం సీసీ రోడ్లు, డంపింగ్ యార్డ్లు
ఇవి సీసీ రోడ్డు, డంపింగ్ యార్డ్లు అన్ని మీ హయాంలోనే తీసుకొచ్చారు?
మా హయాంలో తీసుకొచ్చినాం.
అంటే మీ పీరియడ్, మీ సర్పంచ్ పీరియడ్ లో వచ్చినాయా, ఎంపీటీసీ పీరియడ్ లో?
మా సర్పంచ్ పీరియడ్లో వచ్చినాయి, కొన్ని ఎంపీటీసీ పీరియడ్లో వచ్చినాయి, మేము తీసుకొచ్చినాయి అవన్నీ.
ఇంకేం తీసుకొచ్చారు?
ఇంకా అంటే ఇక ప్రతి ఒక్కరి ఆపదకైనా సంపదకైనా అన్నిటికీ మా ఆయన అప్పుడు ఉన్నాడు కాబట్టి, ఆయన ఉన్నాడు కదా అని నాకు కూడా అన్ని తెలుసు కానీ ఆయన ఉన్నాడు కదా ముందట తింపుకోరాని కానీ నేను ఇంట్లో ఉంచిండు. కానీ ఇప్పటికి కూడా నేను మా ఆయన అడుగుజాడల్లే నడుస్తా అని నేను అనుకుంటున్నాను.
మరి ఇప్పుడు సరే, మీ ఊర్లో మీరు సర్పంచ్గా పోటీ చేస్తారు, మీ పైన ఎంతమంది పోటీ చేస్తారు?
మా పైన నలుగురు చేస్తుర్రు.
వాళ్ళను ఢీకొట్టే సత్తా మీ దగ్గర ఉన్నదా అసలు?
నేను ఢీకొట్టే సత్తా గురించి ఆలోచించలేదు, కానీ నాకు మంచి పేరు ప్రతిష్ట ఉండి నా ప్రజలు నన్ను కంపల్సరిగా గెలిపిస్తారన్న ఆశతో నేను ముందటికి వస్తున్నాను.
అంటే మీరు సరే నమ్మకం కొద్దీ ప్రజలు ఓటు వేస్తారు అని చెప్పి మీరు అనుకుంటారు, కానీ ఇప్పుడున్న సిచ్యువేషన్ బట్టి చూస్తేనేమో డబ్బు కోసమే ఓట్లు వేస్తారని తెలుస్తుంది కదా.
ఎంత డబ్బు ఇచ్చినా కానీ నిజాయితీ అనేది ఒకటి ఉంటే కంపల్సరీ నేను గెలుస్తా అన్న నమ్మకం నాకుంది.
గెలుస్తారన్న నమ్మకం మీకున్నదా? వాళ్ళని ఢీకొట్టేంత శక్తి ఉందా మీ దగ్గర? అవుతుందా మీతోని?
అయితే అది చేస్తా, నాకు సాధ్యమైనంత వరకు చేస్తా. అది ఇక ప్రజలల్లా అనే ఉన్నది.
ఒకవేళ ఇప్పుడు మీరు బరిలో ఉన్నారు కదక్క, మీరు ఊరి ఇంకా డెవలప్మెంట్ లో ఇప్పుడు అంటే ఏమేం పనులు పెండింగ్ లో ఉన్నాయి మీ ఊర్లో?
మా ఊళ్ళో ఇప్పుడు పెండింగ్ ఉన్నాయి ఏమున్నాయి అంటే, మోడల్ స్కూల్ పోయే పిల్లలకు వర్షం పడుతూ ఉంటే అక్కడ రోడ్డు పెండింగ్ లో ఉంది. ఇంకా ఇక్కడ ఎస్సీ కాలనీ మోరి కూడా అది కట్టినాం కానీ అది అక్కడనే ఉంది. అక్కడ వాటర్ ఎక్కడ పోవాలో కూడా తెలుస్తలేదు, అవి ఎక్కడ తీయాలో. తర్వాత మేము గెలిచినాక ఒకవేళ ఓటమి గెలుపు అనేది మన చేతిలో లేదు, ప్రజల చేతిలో ఉంది, అది మన చేతిలో లేదు.
గెలుపోవటంలో సహజం. ఒకవేళ అదే
వచ్చినాక ఇంకా ఏమన్నా డెవలప్మెంట్ పనులు ఉంటే ఇంకా ముందుకు తీసుకెళ్ళి ఇంకా చేస్తా అని నాకు ఉన్నది.
మొత్తం మీద ఈ సగంలో ఆగిపోయిన పనులైనా ఏవైనా గెలిస్తే మీరు చేస్తామని అంటున్నారు. ఓకే, ఎంతవరకు బాగానే ఉంది. మిమ్మల్ని మీ పైన ఉన్నటువంటి ప్రత్యర్థులు ఒకవేళ డబ్బుతోనే ప్రజలను కొనుగోలు కొని వాళ్ళ అధికారంలోకి వస్తే మీరు ప్రజల తరపునే ఉంటారా? ఒకవేళ ఓడిపోయినా ఓడిపోతే అయినా మళ్ళా, లేకపోతే ఇక రాజకీయాలు నాకెందుకు అని చెప్పి సైలెంట్గా ఉన్నా?
ప్రజల తరపునే ఉంటా, ఎప్పుడు కానీ ప్రజల తరపునే ఉంటా. ఓడినా గెలిచినా ప్రజల తరపునే ఉంటా.
గెలిస్తే అభివృద్ధి బాట చేస్తా అంటావు, అవి గెలవకున్నా ప్రజల తరపునే ఉంటా అంటున్నావు.
ఉంటా, ప్రజల తరపునే ఉంటా.
మరి అంత ఇవన్నీ బాగున్నాయి అక్క, ఓకే సరే, ఇంత చెప్తున్నారు మీరు, ఇంత మీ ఆవేదన కొద్దీ మీరు చెప్తుర్రు, ఇంతవరకు బాగుంది. మీ వాళ్ళు మీకు సపోర్ట్ చేస్తారు అక్క?
నా వాళ్ళు నాకు సపోర్ట్ ఉండాలనే నేను అనుకుంటున్నాను. ఉంటారు కూడా, నా వాళ్ళు కూడా నాకు సపోర్ట్ ఉంటారు.
మొత్తం ఓటు బ్యాంక్ ఎంత ఉంది అక్క మీ ఊర్లో?
2000 చిల్లర ఉంటది.
2000 చిల్లర ఉంటుంది ఓటు బ్యాంకు. ఈ 2000 ఓటర్స్ని మీరు ఎట్లా అంటే వాళ్ళ దగ్గరికి వెళ్ళి మీరు మీ దగ్గర డబ్బు లేదు, ఏం లేదు, ఏం లేదు, మరి వాళ్ళని ఎట్లా మీ ఆకట్టుకుంటారు?
ప్రేమతోని, చేసిన అభివృద్ధితోని, వాళ్ళ అభిమానంతోని.
ఇట్లా సెంటిమెంట్ రాజకీయాలు చేస్తే వర్కౌట్ అవుతుందా మరి?
నేను డబ్బుతోనే, డబ్బు ఉంటేనే పని కాదు, డబ్బు లేకున్నా కానీ నేను అందరి దగ్గరికి ముందుండి, అందరి వెంటుండి, ప్రతి ఆపదకైనా సంపదకైనా నేను ముందుండి నడిపిస్తా అని.
అంటే ఇప్పుడు కొన్ని పనులు చెప్పారు కదా అక్క మీరు, సీసీ రోడ్లు, డ్రైనేజీ వ్యవస్థ, ఇవి ఇంకా మీ హయాంలో ఇప్పుడు మరి మీ హయాంలో అభివృద్ధి చేసిన పనులు ఏమేమి వచ్చినాయి మీ ఊరికి? అంటే మీరు 2 పీరియడ్లు ఉన్నారు, ఒకసారి సర్పంచ్, ఒకసారి ఎంపీటీసీ.
ఎంపీటీసీ ఆయాంలో ఎక్కువ రాలేదు, కానీ సర్పంచ్ ఉన్నప్పుడు వచ్చినాయి.
సర్పంచ్ ఉన్నప్పుడు వచ్చినాయి. ఊరి మొత్తంలో ఎంత డెవలప్మెంట్ చేశారు మీరు మీ పీరియడ్లో?
మా పీరియడ్లో చాలా వరకు అయినాయి. డబల్ బెడ్రూమ్లు, రైతు వేదిక, GRAMA PANCHAYATHI, సీసీ రోడ్లు, డంపింగ్ యార్డు, ఇంకా చిన్న చిన్న బోర్వెల్స్ కానీ, వాటర్ ట్యాంకు, ఇలాంటి చాలా డెవలప్మెంట్ చేసినాం. కానీ మేము డబ్బుకు ఆశపడి మేము డబ్బు సంపాదించుకోలేదు, డబ్బుకు మేము విలువ కట్టలేదు.
అంటే
మనుషుల ప్రేమాభిమానాలు గెలుచుకున్నాం కానీ డబ్బును ఆశించలేదు.
మొత్తం మీదనైతే ప్రజలకు సేవ చేయాలనే సేవ చేసిరు కానీ కనీసం ఒక ఇల్లు కూడా సంపాదించుకున్నారు.
మేము సంపాదించుకోలేదు, ఇల్లు కూడా సంపాదించుకోలేదు.
అంటే ఇప్పుడున్న వాళ్ళైతే చాలా మటుకు ఆల్మోస్ట్ ఎన్నికలలో పోటీ చేసే వాళ్ళు ఏదో వాళ్ళు అది చేసుకోవాలని చెప్పి ఎన్నికలలోకి వస్తుంటారు. కానీ మీరు ఇంత అమాయకత్వంగా ఎట్లున్నారు అక్క అసలు?
అమాయకత్వం అని ఏం కాదు, కానీ ప్రజల సొమ్ము మంచిది కాదు, ప్రజలది తినొద్దు అని మా ఆయన పట్టుదల.
ఒకవేళ ఇప్పుడు మీరు ఈయన గెలిస్తే మీ ఊరికి వచ్చే నిధులను మీ గ్రామ పంచాయతీ దగ్గర, గ్రామ పంచాయతీలో ఉన్న వచ్చే నిధులను గ్రామ సభ పెట్టి మీ ప్రజలకు వివరిస్తావా?
వివరిస్తా, వివరిస్తా, పక్కా వివరిస్తా,
పక్కా వివరిస్తావా? ఎన్ని లెక్కలతో సహా అన్ని చెప్తావా?
లెక్కలతో సహా చెప్తా,
ఇంటర్వ్యూలో కాదు, వీడియోలో మందం కాదు, వచ్చే నిధులన్నీ లెక్కలతో సహా చెప్తావా?
చెప్తా. అందరితోనే నేను సమానంగా కూర్చొని చేస్తా,
గ్రామ సభలు నిర్వహిస్తావా? నిర్వహించి కంపల్సరీ వచ్చే నిధులు చెప్తావా?
చెప్తా.
ఎందుకంటే ఇన్ని సంవత్సరాల దాకా అంటే గతంలో ఏం సంపాదించుకోలేమని చెప్పి మళ్ళీ సానుభూతి కొద్ది రాజకీయాలకు వచ్చి ఇప్పుడు ఏదో సంపాదించుకుందామని కాకుండా మీరు ఇప్పుడు చెప్తున్నటువంటి మాటలు ఒకవేళ మీరు గెలిస్తే గిన గ్రామ సభలు పెట్టి ప్రజల మధ్యలో మీ ఊరికి వచ్చే నిధులను చెప్తారా ప్రజల మధ్యలో?
చెప్తా.
ఇదే మాట మీద ఉంటారా?
ఉంటా.
రైట్ అక్క. చివరి ప్రశ్న, మీ ఇబ్రాహీం నగర్ ప్రజలకు మీరు ఏం చెప్పదలుచుకున్నారు?
అందరికీ నమస్కారం. నా గ్రామ ప్రజలందరికీ నేను సర్పంచ్గా ముందు ఉండి నడవాలనుకుంటున్నాను. నన్ను అందరూ నా గ్రామ ప్రజలందరూ ముందుండి నడిపించాలని కోరుకుంటున్నాను. ఇంతకుముందు ఎలా చేసినో ఇప్పుడు కూడా అలాగే నేను ప్రతి పని నా గ్రామ సభలో అందరితోని మాట్లాడి నేను ప్రతిదీ మాట్లాడి గ్రామ సభల తీర్మానం చేసుకొని ప్రతి పని ఏ పని వచ్చినా కానీ నేను ముందుండి నడిపిస్తా అని మా ఆయన ఉన్నప్పుడు మమ్మల్ని ఎట్లా ఆశీర్వదించారో ఇప్పుడు కూడా మీ ఆశీస్సులతో నేను ముందుకు రావాలని కోరుకుంటున్నాను.
చూస్తున్నాం కదా, ఒక టర్ము సర్పంచ్గా ఒక టర్ము ఎంపీటీసీగా కూడా పని చేసి కనీసం చెంచేడు జాగ సంపాదించుకోకుండా ఒక్క రూపాయి సంపాదించుకోకుండా మనం చూస్తున్నాం ఆ ఇల్లు కూడా ఎట్లుంది అంటే అసలు ఇంత దారుణంగా ఈ రోజులలో ఎన్నికలు వస్తున్నాయి అంటే సర్పంచ్లుగా పోటీ చేసినా ఎంపీటీసీలుగా పోటీ చేసినా ఏదో ఆశించి దానికి డబ్బులు పెట్టుకుంటూ ఆశించి గెలిచి ఏదో సంపాదించుకుందాం వస్తారు. కానీ కేవలం ప్రజల కోసమే కొట్లాడుకుంటా ప్రజల తరపున నిలబడతారు. వాళ్ళ ఆయన అకాల మరణం చెందినా కానీ ఊరు అభివృద్ధి చేసుకోవాలి, ఇంకా మా ఊరిని ముందట తీసుకోవాలని చెప్పి ఒంటరిగా ఉన్న మహిళ కూడా తను పోటీ చేస్తుంది. ఎట్లకైనా సరే నన్ను గెలిపించి నన్ను ఆశీర్వదిస్తే గతంలో మా ఆయన ఉన్నప్పుడు ఎట్లా పనులు చేసినామో ఇప్పుడు కూడా అట్లనే చేస్తామని చెప్పి ఇబ్రాహీం నగర్ గ్రామ సర్పంచ్ అభ్యర్థి జ్యోతి చంద్రం గారు అయితే చెప్తున్నారు. చూస్తాం మరి ఇబ్రాహీం నగర్ గ్రామ ప్రజలు మరి డబ్బుకు మద్యానికి అలవాటై వాళ్ళకు ఓట్లేస్తారా, లేదా అభివృద్ధి చేసిన అభ్యర్థికి వాళ్ళ ఆయన లేకున్నా కానీ అభివృద్ధి చేస్తా, నేను ముందటికి వస్తా, ఏ సమస్య ఉన్నా నేను గ్రామ సభ పెట్టి ప్రజల మధ్యలో నేను తీరుస్తా అని చెప్తుంది. గ్రామ పంచాయతీకి వచ్చే నిధులను ప్రజలకు లెక్క చెప్తానంటుంది. మరి ఓటర్ షేర్స్లారా ఎవరి వైపు ఉంటారు? మద్యానికి అమ్ముడు పోతారా లేదా నిజాయితీ పరులకు ఓటేస్తారా? మీరే ఆలోచించుకోండి. చూస్తూనే ఉండండి mana karthavyam. నేను మీ మేరుగు rajesh, సిద్దిపేట.